తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో పర్యటించారు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా ఆయనను మండల నాయకులు మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, పంచాయతీల నాయకులు కలిసి జూన్ 1, 2 తేదీలలో మండలంలో జరిగే పలు కార్యక్రమాలను గురించి వివరించారు. అనంతరం డక్కిలి మండలం పాతనాలపాడు గ్రామం అరుంధతివాడ ప్రజలు ఆహ్వానం మేరకు మాతమ్మ కొలుపు కార్యక్రమంలో పాల్గొన్నారు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా ఆయన మొదటగా ఊరులోని పోలేరమ్మ దేవస్థానం వద్ద పొలిటెంకాయలు కొట్టి అక్కడే నూతనంగా నిర్మిస్తున్న ఆంజనేయ స్వామి దేవస్థాన పనులను పరిశీలించారు. అనంతరం గ్రామ అరుంధతి వాడ నందు జరిగిన మాతమ్మ కొలుపు కార్యక్రమంలో పాల్గొన్నారు. తమ ఊరుకు చెందిన కురుగొండ్ల రామకృష్ణ మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత మొదటగా తమ ఊరికి విచ్చేసినందున అరుంధతి వాసులు ఆనందోత్సాహాలతో భారీ బాణసంచాలతో ఘనంగా స్వాగతం పలికారు. వారిని కురుగొండ్ల ప్రేమతో ఆప్యాయంగా పలకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య నాయుడు, మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, సీనియర్ నాయకులు చంద్రారెడ్డి, పోకూరు రమేష్ నాయుడు, యువ నాయకులు పిపి చౌదరి, కాసారం చైతన్యరెడ్డి, రమణ, యూనిట్ ఇన్ఛార్జీలు, మండల కమిటీ నాయకులు, పాతనాలపాడు గ్రామ నాయకులు, కార్యకర్తలు, యువకులు, ప్రజలు పాల్గొన్నారు.